కల్చర్ ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కలరిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారి దగ్గరికి వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ దగ్గరికి పోయి మాట్లాడుకున్నాం, అయిపోయింది, సెటిల్ అయిపోయింది అనే పరిస్థితి నెక్స్ట్ డే మాట్లాడుతున్నారు. ఒక మంత్రి గారు అయితే ఇది కాంగ్రెస్ పార్టీలో సహజమే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది పార్టీ విషయం కాదండి, ఇది ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇన్ఛార్జ్ దగ్గర కూర్చొని మాట్లాడుకున్నామంటే ఏం మాట్లాడుకున్నారు ఇన్ఛార్జ్ దగ్గర? మీ వాటా ఎంత, మంత్రి గారి వాటా ఎంత, ముఖ్యమంత్రి వాటా ఎంత, పైకి వాటా ఎంత అని మాట్లాడుకున్నారా? ఏం మాట్లాడుకున్నారు, ఏం సెటిల్ అయింది? ఇది పార్టీకి సంబంధించిన అంశంగా పార్టీ పంచాయతీ కాదని, ఇది ప్రజల సొమ్ముకు సంబంధించిన, తెలంగాణ ప్రజలకు సొమ్ముకు సంబంధించిన లూటీకి సంబంధించిందని దయచేసి గమనించాలి. ఇది పార్టీ పరంగా అని కొట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో చాలాసార్లు బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్తూనే ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వంలో టెండర్లు కాంట్రాక్టర్ విషయంలో ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా గోల్మాల్ అవుతుంది అనేది ప్రతిసారి మాట్లాడుతున్నాం. ఉన్న పాత గవర్నమెంట్లో, కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్న టెండర్లను కూడా క్యాన్సిల్ చేసి క్యాబినెట్లో ఉన్న మంత్రుల అనునయులకు ఇచ్చిన విషయాన్ని మాట్లాడున్నారు. అమృత్కు సంబంధించిన టెండర్ కూడా ఏ విధంగా మిస్యూజ్ జరిగింది, ఎవరికి ఇచ్చున్నారు, ఏ విధంగా పార్టిసిపేట్ చేసిండ్రు అని మాట్లాడున్నారు. ఎల్ఎన్టీకి సంబంధించిన వాళ్ళని ఏ విధంగా బయటికి పంపించున్నారు ఈ ప్రభుత్వం అనేది మాట్లాడున్నారు. ఇవన్నీ మాట్లాడితేనేమో బీఆర్ఎస్ పార్టీ మాట్లాడింది, ప్రతిపక్షం మాట్లాడింది కాబట్టి పక్కన పెట్టారు. మరి స్వయంగా మంత్రి గారి కూతురే మాట్లాడుతుంది కదా, మరి దాని మీద ఎంక్వైరీ చేయాలా లేదా? టెండర్లు దక్కించుకోవడానికి శాఖలను కూడా మారుస్తున్నారు. ఒక శాఖకు సంబంధించి ఇప్పుడు మేడారం జాతరకు సంబంధించిన టెండర్లలో ఈ పంచాయతీ మొదలైంది. ఆ టెండర్లకు సంబంధించింది ఇమీడియట్గా మార్చి ఆర్ఎండ్బికి ఎందుకు మార్చారు? ఆర్ఎండ్బికి మార్చారంటేనే దీని వెనకాల ఏదో మతలబు ఉంది. అసలు సూర్యాపేట మైనింగ్ది ఎందుకు వచ్చింది? సూర్యాపేట మైనింగ్కి సంబంధించిన దోపిడీ ఎందుకు అక్కడ తేట తెల్లమవుతుందంటే, అక్కడ కూడా ఆ కంపెనీకి సంబంధించి, సిమెంట్ కంపెనీకి సంబంధించిన వాళ్ళకు, డక్కన్ సిమెంట్కి సంబంధించిన వాళ్ళకి వాటా ఇవ్ అడుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి ఎంత ఇస్తారో నాకు కూడా అంతే ఇవ్వాలని, మా మంత్రి కూడా అంతే ఇవ్వాలని వాళ్ళ ఓఎస్డి గారు బెదిరించినట్టు బయట వార్తలు వింటున్నాం. మరి దీని గురించి మాత్రమే ఇవ్వనందుకే రాష్ట్ర పర్యావరణ శాఖకు సంబంధించిన ఒక నోటీస్ పంపించున్నారు, మూడు వందల కోట్లకు సంబంధించి జరినామా అని. దాని మీద కూడా ఈ కంపెనీకి సంబంధించి మూడు వందల కోట్లకు సంబంధించిన జరినామా ఏదైతే విధించున్నారో ఆ వ్యవహారం మీద కూడా సమగ్రంగా విచారణ జరగాలి. అది వాస్తవమేనా? మూడు వందల కోట్ల కంపెనీ కట్టాల్సిందేనా? ఇవన్నీ కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఊరికే ఏదో ఒక రాత్రి అయిపోయింది ఎపిసోడ్ అంటే కాదు. మాట్లాడిన ప్రతి అంశం మీద ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. జరిగిన ప్రతి వ్యవహారం మీద డీజీపీ గారు ఇన్వాల్వ్ కావాలి. వాటికి సంబంధించిన వివరణలు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట, గౌరవ మంత్రి గారు కూతురు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మంచిరేవులకు సంబంధించిన భూముల విషయంలో. మరి ప్రభుత్వం స్పందించాలా లేదా భూముల విషయంలో ఈ విధంగా జరుగుతున్నప్పుడు? ఎందుకంటే ఇప్పుడే త్రిబుల్ ఆర్కి సంబంధించిన రోడ్ వేస్తున్న సందర్భంలో మీ వాళ్ళకి సంబంధించి అంటే పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన భూములని తప్పించడానికి చిన్న రైతుల ద్వారా రోడ్డు తీసుకెళ్తున్న విషయం ప్రభుత్వం స్పందించదు. వాళ్ళు ఎక్కడ అరవాలో తెలీదు, ఎక్కడ పోయి చెప్పుకోవాలో అర్థం కాదు, ఏ ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా చేతులు ఎత్తేస్తున్నారు. అట్లాగే కాకుండా ఈరోజు Hydra ఒకటి, Hydra ను బూచిగా చూపించి పెద్ద పెద్ద వాళ్ళందరినీ, పెద్ద పెద్ద బిల్డర్లను ఏ విధంగా మీరు బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేది జగమెరిగిన సత్యం. Hydra బూచి చూపిస్తున్నారు, వాళ్ళు మీ దగ్గరకు వచ్చి కలవగానే వదిలేస్తున్నారు. కానీ పేదవాడిని మాత్రం లాగి పడేస్తున్న అంశాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికీ మరి మంచిరేవులకు సంబంధించింది గౌరవ ముఖ్యమంత్రి గారు వారి అన్నదమ్ముల మీదే ఆరోపణ వచ్చింది కాబట్టి తప్పకుండా విచారణ జరపాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత తతంగం జరుగుతూ ఉంటే, ఎందుకంటే రాష్ట్రంలో ఈ రెండు మూడు రోజుల నుండి చూస్తూ ఉంటే ఇంత తతంగం జరుగుతూ ఉన్నప్పుడు ఒక మంత్రి ఇంటి మీదకి రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసు వెళ్తారు, ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కనే సెటిల్మెంట్ నడుస్తూ ఉంటుంది, గన్ పెట్టి బెదిరిస్తూ ఉంటారు, పారిశ్రామికవేత్తలను తుపాకీ పెట్టి బెదిరిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉన్నా బీజేపీ నేతలు మాత్రం స్పందించట్లేదు. ఈ రాష్ట్రంలో ఇద్దరు బీజేపీ ఎంపీలు మంత్రులుగా బాధ్యత వహిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత, యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత.